హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక్కదాన్నే కనిపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, అక్క ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఎందుకంటే మేము ఇల్లు షిఫ్ట్ అవుతున్నాము, అందుకని అక్క అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఏం చేస్తాం, ఈరోజంతా బోరు కొడుతుంది, ఒక్కదాన్నే ఆడుకోవాల్సి వస్తుంది. 2 గంటలకి నాకు బోరు కొట్టేస్తుంది. ఇద్దరం కొట్టుకుంటూ తిట్టుకుంటూ అయినా మంచిగా ఆడుకునేటోళ్ళం. ఇప్పుడు అక్క అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, ఒక్కదాన్ని ఎలా ఉండాలో ఏమో. ఈ రోజంతా భయం వేస్తుంది బాబు, అక్క లేకుండా ఎలా గడపాలో ఏమో. ఏం చేస్తాం మరి, నిజంగా ఇంట్లో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. నేను ఇప్పుడే అక్కను వదిలి ఉండలేకపోతున్నా, ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక అసలు ఉంటానా? ఉండలేను కదా. అందుకే అక్క ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్తాను. ఏంటో ఈరోజు ఎలా గడిచిపోతుందో, ఆడుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఏయ్, ఇదేంటి భలే ఉంది. ఓ, డాడీ పెయింటింగ్ వేసేది కదా ఇది. ఇదేంటి మోయలేకపోతున్నాను దీన్ని. ఏంటో అసలు ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సర్లే, ఈ ఒక్కరోజే కదా అక్క. హాయ్, ఇది భలేగా ఉంది. ఇది ఇన్ని రోజుల నుంచి మమ్మీ ఎక్కడ దాచిపెట్టిందబ్బా? ఇన్ని రోజుల నుంచి కనిపించలేదు ఆడుకోవడానికి. సర్లే, ఇంకా కనిపించింది కదా, మమ్మీకి తెలియకుండా ఆడుకొని ఎక్కడ సామాన్ అక్కడ పెట్టేసేయాలి, లేదంటే అరుస్తుంది. ఇవాళ అమ్మ వాళ్ళు బయటికి వెళ్దామంటారు, వాళ్ళకంటే ఫాస్ట్గా నేను రెడీ అవ్వాలి. Okay friends, bye. Video నచ్చితే లైక్.